దేశ స్వాతంత్ర్యం కోసం కొందరు హింస, మరికొందరు అహింసా మార్గంలో పోరాటాలు చేసి మనకు స్వాతంత్ర్యం తెచ్చిపెట్టారని ఆ మహనీయులను గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. M L A, sub collector Raghavendra Meena, D S P Geethakumari బెలూన్లను వదిలారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ బ్రిటిష్ వారి పాలనలో ప్రజలందరూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. ప్రజలు స్వతంత్రంగా జీవించేందుకు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్ర్యం సాధించారని గుర్తు చేశారు. ఆ మహనీయులను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, మన దేశంపై యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్ తరిమికొట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీది అని తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలు అందిస్తుందని ఆయన వివరించారు.
ఎందరో మహనీయుల త్యాగఫలం ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చింది. ఎందువల్లంటే ఆ మహానుభావులు ఆనాడు పోరాడకపోతే ఈరోజు ఇంకా కూడా మనం బ్రిటిష్ వారి కింద బానిసలుగా ఉండాల్సిన పరిస్థితి ఉండేదని చెప్పి ఒకసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ రోజు అహింసా మార్గంలో కొంతమంది పోరాడితే, హింసా మార్గంలో కొంతమంది పోరాడితే ఈ స్వాతంత్రం మనకి సిద్ధించిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఉదాహరణకి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి పెద్ద పెద్ద పోరాట యోధుల యొక్క త్యాగఫలం ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువలంటే ఆ మహానుభావుల పోరాటమే చేయకపోతే మన పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి అని చెప్పి మీకు అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఇప్పుడే మా సబ్ కలెక్టర్ గారు చెప్పారు, ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, గవర్నమెంట్ చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా మీకు పూర్తిగా ఈరోజు వివరించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఈరోజు మోడీ గారు మన ప్రధానమంత్రిగా ఉండడం మనందరి యొక్క గర్వ కారణం. ఎందువల్లంటే మీకు తెలుసు, పాక పాకిస్తాన్ వాళ్ళని ఏ విధంగా బుద్ధి చెప్పాడో మొత్తం యావత్ ప్రపంచ దేశంలో కూడా భారతదేశం అంటే ఒక గౌరవంగా నిలబడి ఉన్నామంటే అది మోడీ గారి చొరవ అని చెప్పి చెప్పేదానికి నేను ఎక్కడ కూడా వెనకాడలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇలాంటి ప్రధాని మనకుండడం నిజంగా భారతీయులుగా మన అదృష్టం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మన పైన పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం ప్రకటిస్తే కొన్ని రోజుల్లోనే తోక ముడిచి వెనక్కి పంపినటువంటి ధైర్యశాలి ధీరుడు మన మోడీ గారు అని చెప్పి.
ఇంకా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా తదితరులు మాట్లాడారు.
పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మన దేశము స్వాతంత్ర్యమును పొంది నేటికి సెవెంటీ ఎయిత్ సంవత్సరం పూర్తి అయినవి.
ప్రతి సంవత్సరం ఈ శుభ సందర్భంగా మనం సాధించి ప్రగతి గురించి విశ్లేషించుకొని రాబో సంవత్సరం ఉనకు దిశానిర్దేశం చేసుకుంటాను చేసుకుంటున్నాను. మన వన్ ఫిఫ్టీ టూ గ్రామంలో రీసర్వే పూర్తి అయింది. ఆ, ఇప్పుడు కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు ఫేజ్లో, అంటే ఒక పైలట్ ఫేజ్లో, తర్వాత ఫేజ్ టూలో సిక్స్టీన్ గ్రామంలో రీసర్వే ఇప్పుడు నడుస్తున్నది, వేరే వేరే స్టేజ్లో ఉంది. తర్వాత రిమైనింగ్ మిగతా విలేజెస్కి కూడా ప్రభుత్వం భూమి ఫిక్సేషన్, విలేజ్ బౌండరీ ఫిక్సేషన్ ఇది ఇప్పుడు జరుగుతూ ఉన్నది. సో ఇది మొత్తం గ్రామానికి ఒకసారి రీసర్వే అయిన తర్వాత అన్ని గ్రివాన్సీల్ will reduce. తర్వాత మీకు మనం ఒక గ్రివాన్స్ ఫ్రీ విలేజ్ ఆ డ్రీమ్ కూడా పూర్తి అవుతుంది. ఇప్పుడు ఇది గూడూరు డివిజన్లో చూస్తే ఆ, కృష్ణపట్నం పోర్ట్ దగ్గర చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కింద క్రిస్ సిటీ కూడా వస్తున్నది. సో దీంట్లో కూడా వేరే వేరే స్టేజ్లో పని నడుస్తున్నది. ఇలా చూస్తే లాస్ట్ టైం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులలో చాలా గ్రివాన్సెస్ తీసుకొని వాళ్ళకి అక్కడ వెళ్ళి.
ఈ కార్యక్రమంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు మస్తాన్ నాయుడు, రహీం, వైఎస్ఆర్, పెంచలయ్య, సురేంద్ర, శ్రీకంటి రామ్మోహన్ రావు, వెంకటేశ్వరరాజు, కరుణాకర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.